ప్రభుత్వాలు నిపుణుల కమిటీలను ఎందుకు వేస్తాయి? ఆ నిపుణులు సిఫార్సుల నుంచి ప్రయోజనం పొందాలని చూస్తాయా? ప్రజలకు మంచి చేయాలని చూస్తాయా? కేవలం కాలయాపన కోసమే నిపుణుల కమిటీలు వేస్తాయా? ప్రభుత్వాల చిత్తశుద్ధిని శంకించడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్ర విభజనపై సిఫారసు చేయటానికి శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేశారు. కమిటీ విస్తృతంగా పర్యటించి అధ్యయనం చేసి నివేదిక సమర్పించింది. కానీ దానిని కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా తనకు ఇష్టం వచ్చిన రీతిలో రాష్ట్రాన్ని విభజించింది. దాని ఫలితాలను ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుభవిస్తున్నారు. నూతనంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధాని ఎంపిక చేయటానికి శివరామకృష్ణ కమిటీని నియమించారు. అది పార్లమెంటు చేసిన చట్టానికి లోబడి ఏర్పాటు చేసిన కమిటీ. అయినా ఈ కమిటీకి అప్పటి చంద్రబాబు ప్రభుత్వం సహకరించలేదు, సమాచారం అందించలేదు. అయినా క్యాన్సర్తో బాధపడుతూ చికిత్స తీసుకుంటున్న శివరామకృష్ణ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన జాతీయ స్థాయి నిపుణులను ఒప్పించి కమిటీలో చేర్చుకున్నారు. ప్రతికూల పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో 13 జిల్లాల సుదీర్ఘ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని నివేదిక సమర్పించారు. ఆ నివేదికను అప్పటి చంద్రబాబు ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. కేంద్రంతో సంప్రదించి రాష్ట్ర రాజధాని ఎంపిక చేయాలన్న విభజన చట్టాన్ని రాష్ట్రం, కేంద్రం కూడా గాలికి వదిలేశాయి. చంద్రబాబు ప్రభుత్వ సహాయ నిరాకరణ, ముందుగానే అమరావతిని రాజధాని కేంద్రంగా నిర్ణయించుకుని ఆడిన నాటకం తెలుగు ప్రజలకు బాగా తెలుసు. ఏకైక రాజధానిగా అమరావతి ఉండాలన్న రియాల్టర్ల పట్టుదల, కోర్టుల జోక్యం, తెలుగు ప్రజల విశాల ప్రయోజనాల స్థానే కొద్ది ప్రాంతం ప్రజల ప్రయోజనాల కోసం కొందరు పట్టుబట్టడం తెలిసిందే. 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం అధికార వికేంద్రీకరణ పేరుతో విశాఖ, అమరావతి, కర్నూలు అభివృద్ధి చేయాలన్న ప్రయత్నానికి అడుగడుగునా చంద్రబాబు వర్గీయులు అడ్డంకులు సృష్టించారు. ఈ నేపథ్యంలో శ్రీకృష్ణ కమిటీ, శివరామకృష్ణ కమిటీలో సభ్యుడిగా ఉన్న నిపుణుడు కేటి రవీంద్రన్ హిందూ పత్రికలో 2021 డిసెంబరు 2న రాసిన వ్యాసం చాలామంది కళ్ళు తెరిపించాలి. అయితే అంధత్వాన్ని నటించే వారికి మనం ఏమీ చేయలేం. కేసీ శివరామకృష్ణ కమిటీని కేంద్ర హోంశాఖ 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఏర్పాటు చేసింది. శాసన కార్యనిర్వాహక న్యాయ నిర్ణాయక కార్యకలాపాలను విడదీయాలని శివరామకృష్ణ కమిటీ స్పష్టంగా సిఫార్సు చేసింది. 19వ శతాబ్దంలో సంపద అంతా కేంద్రీకృతమైన నమూనాకు భిన్నమైన నమూనాలను ప్రజలు ముందుకు తీసుకురావాలని కమిటీ భావించింది. చెన్నై, బెంగళూరు, హైదరాబాదులు మాత్రమే అభివృద్ధి చేసిన పాత నమూనాల స్థాయిలో కొత్త నమూనాగా వికేంద్రీకరణను కమిటీ ముందుకు తీసుకువచ్చింది. దానికి భిన్నంగా చంద్రబాబు ప్రభుత్వం వ్యవహరించి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును అమరావతి ఊబిలో దింపేసింది. దానిని సరిచేయడానికి జగన్ ప్రభుత్వం ప్రయత్నించినప్పుడు కోర్టులు అవరోధంగా తయారయ్యాయి. కొద్దిమంది స్వార్థం కోసం రాష్ట్ర ప్రజలందరూ నష్టపోతున్నారు. శ్రీకృష్ణ కమిటీ తన నివేదికలో తెలంగాణ కంటే అన్ని విధాలా రాయలసీమ వెనుకబడి ఉందని గణాంకాలతో సహా వివరించింది. ఆ కమిటీ నివేదికలను కూడా ఎవరు పట్టించుకోలేదని ముందే చెప్పుకున్నాం. రాయలసీమ అన్ని ప్రాంతాల కంటే వెనుకబడి ఉంది. సాంస్కృతిక కేంద్రంగా విలసిల్లిన ఉత్తరాంధ్ర అడవులతోనూ గిరిజనులతోనూ నిండి ఉంది. ఈ ప్రాంతం కూడా అభివృద్ధికి నోచుకోలేదు. ఇక్కడ కనీస వసతులు లేవు, సామాజిక భౌతిక మౌలిక సౌకర్యాలు లేవు. నిరుద్యోగ సమస్య, నక్సల్ సమస్య ఈ ప్రాంతాన్ని వెంటాడుతున్నాయి. కోస్తా ప్రాంతంలో పరిస్థితులు మెరుగ్గా ఉన్నాయి. అక్కడ పట్టణాల్లో కూడా పరిస్థితులు కొంత సంతృప్తికరంగానే ఉన్నాయి. ఇప్పుడు ఏకైక రాజధాని అమరావతి ప్రాంతంలో పెడుతున్నందున రాయలసీమ, ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఎదురుదెబ్బ తగులుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. వికేంద్రీకరణ ద్వారానే ఈ పరిస్థితిని మెరుగుపరచవచ్చు. అయినా చెవిటివారి ముందు శంఖం ఊదాల్సిన పరిస్థితి ఏర్పడింది. అమరావతి ప్రాంతం రాజధాని ఏర్పాటుకు అనువైన ప్రాంతం కాదని శివరామకృష్ణన్ కమిటీ స్పష్టంగా పేర్కొన్నప్పటికీ చంద్రబాబు ప్రభుత్వం అక్కడే రాజధాని పెట్టాలని నిర్ణయించింది. రెండోసారి విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు తన ఎజెండాను ముందుకు తీసుకువెళ్తున్నారు. అమరావతిని ఏకైక రాజధాని చేయటానికి నిపుణుల సిఫార్సులు లేవు, రాజకీయంగా నైతికత లేదు. రాజధాని వ్యవహారం తెలుగుదేశం పార్టీకి, వైసీపీకి సంబంధించిన అంశం కాదు. చంద్రబాబుకు జగన్కు మాత్రమే సంబంధించిన అంశం కూడా కాదు. ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల ప్రజలకు సంబంధించిన అంశం. కృష్ణా వరదలు తాకే ప్రమాదం ఉన్న అమరావతి ప్రాంతాన్ని ఎంపిక చేయటాన్ని ఏ విధంగా సమర్థించుకోవాలి? నిర్మాణ వ్యయం ఎక్కువయ్యే ప్రాంతాన్ని రాజధానిగా ఎంపిక చేయటం సమర్థనీయమా? ప్రపంచ బ్యాంకు, అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు కళ్ళు మూసుకున్నాయా? తమ ఆర్థిక ప్రయోజనాలే ముఖ్యమని భావిస్తున్నాయా? ఆంధ్రప్రదేశ్ ప్రజల సుదీర్ఘ ప్రయోజనాల గురించి వాటికి పట్టదా? 1950 దశకం నుంచి 1980 వరకు అనేక కమిటీలు వికేంద్రీకృత అభివృద్ధి కావాలని సిఫారసు చేశాయి. రాజ్యాంగంలోని 73, 74 సవరణలు కూడా వికేంద్రీకరణకు సంబంధించినవే. అలాగే కర్నూలులో హైకోర్టు, అమరావతిలో శాసన, విశాఖలో కార్యనిర్వాహక రాజధాని ఏర్పాటు చేయటం కూడా వికేంద్రీకరణలో భాగంగా భావించవచ్చు. నిజానికి ఇలా వికేంద్రీకరించటం కొత్త కూడా కాదు. మద్రాసు నుంచి విడిపోయినప్పుడు కర్నూలులో రాజధాని, గుంటూరులో హైకోర్టు, విశాఖలో ఆంధ్ర యూనివర్సిటీ ఏర్పాటు చేయటానికి కూడా వికేంద్రీకరణ ఆలోచనలే కారణం. మహారాష్ట్రకు ముంబై, పూణే, నాగపూర్లు వివిధ రాజధానుల కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. మధ్యప్రదేశ్లో భోపాల్, జబల్పూర్, ఇండోర్, గ్వాలియర్లో అదే పని చేస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో అలహాబాద్, లక్నోలు ఇదే పని చేస్తున్నాయి. దక్షిణాఫ్రికాలో ప్రిటోరియా ఎగ్జిక్యూటివ్ రాజధాని, బ్లోయం పోంటీన్ న్యాయ రాజధాని, కేప్ టౌన్ శాసన రాజధాని. దక్షిణాఫ్రికాలో జోహెన్స్బర్గ్ పెద్ద పట్టణం. అక్కడి నుంచి ప్రభుత్వ కార్యకలాపాలు జరగవు. ఒక్కో రాష్ట్రం, ఒక్కో దేశం తన అవసరాలకు అనుగుణంగా వికేంద్రీకరణ రాజధానులను ఏర్పాటు చేసుకుంటున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్కి ఏమైంది? చంద్రబాబు వంటి విజనరీ ఏం ఆలోచన చేస్తున్నారు? మన కోర్టులోకి ఏమైంది? న్యాయమూర్తులకు రాజ్యాంగము, ఐపీసీ, సిఆర్పిసిలపై ఉన్న అవగాహన, జాతుల విశాల అవసరాల గురించి అవగాహన ఉండకపోవచ్చు అన్న అంశాలు తీర్పులు చెప్పే న్యాయమూర్తులు ఆయా రంగాలలో అన్ని రకాల తీర్పులు చెప్పే, అన్ని అంశాలపై తీర్పులు చెప్పే న్యాయమూర్తులు ఆయా రంగాలలో నిపుణుల అభిప్రాయాలను తెలుసుకోవటం సబబుగా ఉంటుంది. రాజధానిని డిపిఆర్లో ఉన్నట్టుగా 6 నెలల్లో నిర్మించాలని ఒక న్యాయమూర్తి గారు తీర్పు చెప్పారు కదా, సుప్రీంకోర్టులో శివాట్లు తగిలినాయి కదా. అలా ఉంటుంది మా కోర్టుల వ్యవహారం. ఆంధ్రప్రదేశ్కు విభజన తర్వాత ఏర్పడిన విభజిత ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాలకు పొడుగ్గా తోకలా ఉన్నాయి. వాటికి వికేంద్రీకరణే సరైన పరిష్కారం. అమరావతిలో చేపట్టిన పగటికల రాజధాని నిర్మాణం మళ్లీ పట్టాలు ఎక్కడంతో రియాల్టర్లు అక్కడ పెట్టుబడి పెట్టిన వారు సహజంగానే సంతోషిస్తారు. అయితే రాష్ట్రంలోని వివిధ ప్రకృతి వనరులను, మానవ వనరులను ఉపయోగించుకోవాలంటే పూర్తిగా వ్యూహం భిన్నంగా ఉండాలి. ఉత్తరాంధ్ర, రాయలసీమల్లో అభివృద్ధి పథకాలు చేపడితే రాష్ట్రంలో అభివృద్ధి ఊపందుకుంటుంది. అదే విషయాన్ని శివరామకృష్ణన్ కమిటీ పేర్కొంది. వెనుకబడిన ప్రాంతాలలో రాజధాని ఇటువంటి కార్యకలాపాలు ఉంటే అక్కడ కూడా మొమెంటం బిల్డప్ అవుతుంది, డెవలప్మెంట్ మొమెంటం. ఇప్పటికే జనసాంద్రత ఎక్కువగా ఉండి, పంట భూములు ఉండి, పెట్టుబడులు ఎక్కువగా ఉన్న ప్రాంతాలకు ఈ రాజధానులు పెట్టవద్దని కమిటీ చాలా స్పష్టమైన సిఫార్సు చేసింది. అయితే చెవిటి వాళ్ళ ముందు శంఖం ఊదినట్లు ఆ కమిటీ నివేదికలు ఏమయ్యాయో దేవుడైతే తెలియాలి. అదే సమయంలో కోస్తా జిల్లాల మీద ఒత్తిడి పెరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. అభివృద్ధిని వికేంద్రీకరించాలి, పరిపాలన వికేంద్రీకరించాలి. అప్పుడే అభివృద్ధి ఫలితాలు అన్ని వర్గాలకు చెందుతాయి. అభివృద్ధి అక్కడి భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా ఉండాలి. అలాగే మౌలిక సౌకర్యాలు కల్పించేటప్పుడు స్థానిక వనరులు దెబ్బతినకుండా చూడాలి. అభివృద్ధి టెక్నాలజీ పేరుతో దేశంలో విపరీతమైన కేంద్రీకరణ జరిగింది. నగరాలు జనారణ్యాలుగా తయారయ్యాయి. కరోనా గుణపాఠాలు నేర్చుకున్న వారందరూ అభివృద్ధి, అధికార వికేంద్రీకరణ కోరుకుంటారు. కానీ అధికార బదిరాంధులకు జ్ఞానోదయం కావటం లేదు. తమిళనాడు లాంటి రాష్ట్రంలో కూడా కొన్ని జిల్లాలు మాత్రమే అభివృద్ధి చెందాయి. తెలంగాణలో కూడా కొన్ని జిల్లాలే అభివృద్ధి చెందాయి. దానివల్ల సమతుల్యత లేకుండా పోయింది. ఒక్కొక్క జిల్లా నుంచి ఇతర జిల్లాలకు వలస రావటం ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ పరిస్థితులను అధ్యయనం చేసిన శివరామకృష్ణ కమిటీ చేసిన విలువైన సూచనలను పాటించకపోవటం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దీర్ఘకాలంలో చాలా నష్టం జరుగుతుందని భావించవచ్చు.